ఆదోని జిల్లా చేయాలని మరియు ఆదోని మండలం పునర్విభజన చేయాలని కోరుతూ ప్రజా సంఘాల, రాజకీయ పార్టీల నాయకులు ఆధ్వర్యంలో కర్నూలులో డిమాండ్ చేశారు. కర్నూలులోని డాక్టర్ బ్రహ్మారెడ్డి ఆసుపత్రి సమావేశ మందిరంలో వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఆదోని 4 మండలాలుగా విభజించి నూతన జిల్లాగా ఏర్పాటు చేయాలని ఆదోని జిల్లా సాధన సమితి నాయకులు కోరారు. ఎంతో వెనుకబడిన ఆదోని జిల్లా చేస్తే అభివృద్ధి చెంది వలసలు నివారించవచ్చని తెలిపారు. ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని ఇప్పటికే ప్రజలు ఆందోళన చేస్తున్నారని పాలకులు స్పందించి జిల్లా ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
క్రోడీకరించి ఆలోచన చేసి ఖచ్చితంగా ఆ మండలాలను కూడా ఏర్పాటు చేయాలనేటువంటిదే మేము కోరుకునేటువంటిది. మరి అట్లనే జిల్లాని మరి ఆ కమిటీలో కూడా ఉన్నది, వాళ్ళు అదేదో ఎందుకో నాకైతే తెలియదు కానీ మరి అట్లా కూడా అంటే మండల కేంద్రాలు జిల్లా కేంద్రాలుగా చేస్తే బాగుంటుంది. మనమే కాదు, ఆనాడు అంబేద్కర్ చెప్తున్నాడు, ఎక్కువ అయితే పరిపాలనా సౌలభ్యత బాగుంటుంది అనేటువంటి దాన్ని ఆనాడు అంబేద్కరే మన రాయలసీమని 10 జిల్లాలు చేసి 100 మంది ఎమ్మెల్యేలు కూడా చేసే దీనికి ఆ కెపాసిటీ ఉంది. దాదాపు 100 మంది ఎమ్మెల్యేలు చేసుకోవచ్చు మన 4 జిల్లాలు 10 జిల్లాలు చేసి. దాంట్లో భాగంగానే ఇప్పుడు కర్నూలు జిల్లా ఆదోని జిల్లా చేయడం అనేటువంటిది మా అభిప్రాయము. ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
మిత్రులారా, ఆదోని జిల్లా వరకు వస్తే అయితే పాలక వర్గాలు ఏ పార్టీ అయినా సరే తమకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే, అంటే ప్రజలు తిరగబడతారు, ప్రజలు ఉద్యమాల్లోకి వస్తారు అన్నప్పుడు మాత్రమే సమస్యల పరిష్కారం దిక్కు తీసుకుని వస్తాయి. అయితే పూర్తి పరిష్కారం చేయవు. అంటే పరిష్కారం.
అట్లా పెట్టు, పక్కన కనపడుతుందా?
మేము ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం కనపరచడమైనది. ఆదోని జిల్లా, అదేవిధంగా ఆదోని మండల పునర్విభజన విషయంలో ఈ పెద్దరివనం మండల సాధన కమిటీ గత 3.5 నెలలుగా పోరాడుతున్నాం. మా పోరాటం అంచెలంచెలుగా మేము ఉధృతం చేయడం ద్వారా, అదేవిధంగా సంబంధిత మంత్రులను, అధికారులను కలిసి మా మొర వినిపించుకోవడం ద్వారా.